పహల్గామ్లో అమాయకమైన టూరిస్టులను పొట్టన పెట్టుకున్న టెర్రరిస్టుల దాడి ఏ రకంగా ఉంటుందో ప్రతీకార చర్య ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక్కసారిగా ఉగ్ర స్థావరాలపై భారత సైన్యం విరుచుకుపడిన తీరు చూస్తుంటే ప్రతి భారతీయుడు గర్వంగా ఫీల్ అవుతున్నటువంటి సందర్భం. ఆ నేపథ్యంలోనే రాష్ట్రంలో కూడా ఎక్కడైనా ఎప్పుడైనా దాడులు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున మొత్తం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఫోర్స్ అంతా కూడా సేఫ్టీ మాక్ డ్రిల్ నిర్వహించాలనే ఉద్దేశంతో ఈరోజు విశాఖలో కూడా సేఫ్టీ మాక్ డ్రిల్ సక్సెస్ఫుల్గా ముగిసింది. అయితే ఇప్పుడు భారత సైన్యం సాహసోపేతమైన ఈ చర్యలపై పబ్లిక్ ఏమంటున్నారో వాళ్ళతో మాట్లాడదాం. మీ పేరండి?
నా పేరు హరిప్రసాద్ అండి. ముందుగా నిన్న నైట్ ఏదైతే జరిగిందో అది మన భారత మాతకి మనం అర్పించే, యాక్చువల్గా నిన్న ఏదో ఎవరైతే ఆపరేషన్ చేశారో ఆ ఇద్దరు వీర మహిళలకు కూడా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మనం ఫస్ట్ ఏదైతే నిన్న నైట్ జరిగిందో తొమ్మిది స్థావరాల్లో ఆ ఉగ్రవాదుల్ని నెల నెలకొల్పారు. అది కూడా ఒక స్త్రీమూర్తులతో కొట్టించారు కేంద్ర ప్రభుత్వం. అదే వాళ్ళకి అసలు పెద్ద శిక్ష.
ఇక్కడ అన్యాయం జరిగింది కూడా పహల్గాం దాడిలో మహిళలకే.
ఎస్ మేడం, యాక్చువల్గా ఏంటంటే ఆపరేషన్ సింధూరం అని పెట్టారు. ఆ సింధూరం మీనింగే వాళ్ళు ఏదైతే స్త్రీమూర్తుల యొక్క బొట్టిని చెరిపివేసి వెళ్ళి మీ దిక్కును కాడ చెప్పుకోండి, మోడీకి చెప్పుకోండి అని హేళన చేసి జెంట్స్ అందరినీ చంపేసి లేడీస్ని విడిచిపెట్టారు. సో దానికే ఆ ఆ సింధూరం యొక్క ప్రాముఖ్యత ఏంటో, ఆ పవర్ ఏంటో చూపించడానికి ఆపరేషన్ సింధూరం పేరుతో ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో ఈరోజు నిన్న నైట్ మనం జస్ట్ ట్రేజర్ చూపించాం. ఎందుకంటే వాళ్ళు దొంగ దెబ్బ తీశారు ఇండియాని ఎదుర్కోలేక. మన యావత్తు భారతదేశం అందరూ కూడా కన్నెర్ర చేసి అరిస్తే ఆ అరుపులకే ఆ దేశం ఒక నలుమూల కనిపించుకుంటే వెళ్ళిపోతుంది. అసలు వెపన్స్ కూడా యూజ్ చేయవసరం లేదు. సామాన్య ఇండియన్స్ని టార్గెట్ చేసి టూరిస్టుల్ని అసలు ఊహించలేని విధంగా విచక్షణారహితంగా వాళ్ళని ఏదైతే చేశారో అది చూసిన, ఆ సంఘటనలు చూసిన ప్రతి ఒక్కరు భారతీయుడి ఎంటుకలు కూడా నెక్కబొడిచాయి. ఎప్పుడు ఎదురు దెబ్బ మనం తీస్తామని ఎదురు చూస్తున్నారు. చిన్న పిల్లోడి నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా వాళ్ళకి సరైన ఇది జరగాలి అని చెప్పి ఏదైతే చూస్తున్నారో అది శుభ పరిణామంగా నిన్న నైట్ జరిగిన ఇన్సిడెంట్కి కొంత ఊరట పొందాం. బట్ అది ఇంకా అది స్టార్టింగ్, ఆరంభం, ఇంకా అంతం అనేది ఇంకా ముందు ముందు చూస్తారు. బట్ అయినప్పటికీ మీరు ఏదైతే చెప్పారో ఇప్పుడు వాళ్ళు కూడా ఎదురు దెబ్బ తీసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు వైజాగ్ వన్ టౌన్ పరిధిలో ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే కలెక్టర్ గారు నేతృత్వంలో జరిగినటువంటి మాక్ డ్రిల్ యావత్, ఎందుకంటే మనం అలర్ట్లో ఉండాలి. యుద్ధ ప్రతిపాదికన ఎటువంటి జరగకుండా సంఘటనలు జరిగినప్పుడు ప్రజలు జనరల్గా ప్యానిక్ అయిపోతుంటారు. ప్యానిక్ అయిపోయి ఆ క్షణంలో వెంట వెంటనే చిన్న తప్పిదాల వల్ల ఇంకా ఎక్కువగా మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అటువంటి నుంచి మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇటువంటి యుద్ధ విషాదమైన పరిస్థితుల్లో మనం ఏ విధంగా ఎదుర్కోవాలి, తీసుకోవాల్సిన మెజర్స్ ఏంటి?
శత్రువులపై దాడి చేయడం ఎంత ముఖ్యమో మనల్ని మనం రక్షించుకోవడం కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి స్టేట్కి కూడా డైరెక్షన్స్ ఇవ్వటం.
యాక్చువల్గా యాక్చువల్గా మేడం, ఈ మాక్ డ్రిల్ అనేది కేవలం ఇప్పుడు వైజాగ్లో ఏదైతే కొన్ని రెడ్ అలర్ట్ జోన్స్ అని చెప్పి ప్రకటించి కొన్ని ఏరియాస్ పెట్టారు. అందులో మంద కూడా వైజాగ్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ ఒక ఏరియాలో పెట్టారు. బట్ మీ ద్వారాగా నా ఇంటెన్షన్ ఏంటంటే ఈ టైంలో యావత్ యువత అంటే మనం feeling proud to be an Indian అంటాం. ఇది కరెక్ట్ సమయం. ప్రతి ఒక్క భారత పౌరుడు, భారత పౌరు అంటే ఇటు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ యంగ్స్టర్స్ అందరూ కూడా ఏ ఆర్మీ వాళ్ళు ఉన్నారు కదా బార్డర్లో, వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు, నేవీ వాళ్ళు ఉన్నారు కదా, గవర్నమెంట్ ఉంది కదా అన్న నిర్లక్ష్యం కాదు. ప్రతి ఒక్క భారత పౌరుడు కూడా ఒక ఇండియన్ ఆర్మీ కింద పనిచేయవలసిన అవసరం ఉంది.
Really it's proud moment. ఎందుకంటే ఉగ్రవాదాన్ని నేలమట్టం చేయాలనే ఒక సంకల్పంతో భారత సాయుధ దళాలు చేసిన ఈ సాహసోపేతమైనటువంటి వీరోచితమైన దాడి అనొచ్చో పోరాటం అనొచ్చో ఎట్లా చూస్తున్నారు ఒక భారతీయుడిగా?
చాలా ప్రౌడ్గా ఉందండి. ఇది నైట్ వన్ ట్వంటీకి అలా జరిగినప్పటి నుంచి ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవి చూసినప్పటి నుంచి ఎలా ఉందంటే నిక్కబొడుచుకుని వస్తున్నాయండి ఒళ్ళంతా. కానీ ఇది సరిపోదండి. ఎందుకంటే పాకిస్తాన్ అనేది ఎలాంటిదంటే ఒక్కొక్క కుక్క కొన్న హీనం అండి వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే ఇండియా ఆర్మీ మొత్తం చేతిలో ఉంది. వాళ్ళ అక్కడ ప్రెసిడెంట్ రూల్ ఉండదు, ప్రైమ్ మినిస్టర్ రూల్ ఉండదు, ఏమి ఉండదు. ఆర్మీ రన్ చేస్తుంది సార్. సో వాళ్ళకి ఏంటంటే ఇది సరిపోదు, ఇంకా గట్టిగా ఇవ్వాలండి. వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పాలి. లేకపోతే దానికి మేము అదేంటి గవర్నమెంట్కి ఎంత సహకరించాలంటే అంత సహకరించాలి. మాక్ డ్రిల్స్ కూడా మాకు సివిలియన్ సివిలియన్స్ ఏం చేయాలని చెప్పి మాకు చెప్పారు. ఇప్పుడు మేము ఎలాగా రియాక్ట్ అవ్వాలి, మేము ఎలాగా ఉండాలని చెప్పి చెప్పారు. సో మేము మా అదే సపోర్ట్ మేము ఇస్తాం గవర్నమెంట్కి, కానీ గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఇంకా గట్టిగా సమాధానం ఇవ్వాలి.
అంటే నిన్న జరిగిన ఒక దాడి జస్ట్ శాంపుల్, పూర్తిగా విజృంభిస్తే మాత్రం
అంటే మేము ఈరోజు చూసిన అదేంటి ప్రెస్ మీట్స్లో కూడా మీకు ఎలా అనిపించింది అంటే it's just a beginning అని చెప్పి ఉంది. ఇది ఒక ట్రయల్ మాత్రమే. అది కూడా ఏంటంటే మా అక్క చెల్లెలు, మా ఇదేంటి నేవీ ఇదంటే ఎయిర్ ఫోర్స్లో ఉన్న అక్క చెల్లెలు అందరూ కలిపి వాళ్ళకి చిన్న శాంపుల్ మాత్రం ఇచ్చారండి. ఇంకా అదేంటి మొత్తం మొత్తం ఆర్మీ అంతా వాళ్ళకి మీద పడిందంటే సర్వనాశనం అవుతారండి వాళ్ళు. అసలు ఎందుకు పనికిరారు వాళ్ళు.
రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ ఆదేశాలతో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ సమన్వయంతో సేఫ్టీ మాక్ డ్రిల్స్ కూడా కొనసాగించడం వల్ల ప్రజల్లో పెద్ద ఎత్తున అవేర్నెస్ కల్పించినట్టు అవుతోంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ సో ఏమైనా ప్రమాదాలు విపత్తులు జరిగినప్పుడు ఎలా ఒకరికొకరు సహాయం చేసుకోవాలి, వాళ్ళని వాళ్ళు ఎలా రక్షించుకోవాలి, అలాగే దాడులు ఏ క్షణంలో జరిగినా కూడా దానికి ఎలా ప్రిపేర్ అయి ఉండాలనే దానిపైన ఈ సేఫ్టీ మాక్ డ్రిల్స్ సూపర్ సక్సెస్గా ముగిశాయని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు కొంతమంది పబ్లిక్తో మనం మాట్లాడుతున్నప్పుడు రోమాలు నిక్క పొడుస్తున్నాయి. సోషల్ మీడియా వేదికగా భారతదేశ ప్రధాని మోదీ కావచ్చు, లేకపోతే హోంశాఖకు సంబంధించి కావచ్చు, రక్షణ శాఖకు సంబంధించి, ఇట్లా త్రివిధ దళాలకు సంబంధించి వాళ్ళు వీరోచితమైన పోరాటానికి సంబంధించి ప్రశంసలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలోనే భారతదేశ యువతగా కూడా మాకు చాలా గర్వంగా ఉంది అంటూ కొంతమంది పబ్లిక్ కూడా తమ ఒపీనియన్స్ I డ్రీమ్తో షేర్ చేసుకున్నారు.